Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి మార్చి ఆరో తేదీన మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి పంట నష్టపరిహార డబ్బులని ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. అయితే ఈ విడుదల చేసిన డబ్బులు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావటం వల్ల చాలామంది రైతులకి జమ కాలేదు. ఏ కారణాల చేతన రైతులకి ఇంకా ఈ పంట నష్టపరిహార డబ్బులు అనేవి జమ కాలేదో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. వీడియో చూస్తున్న వారందరికీ మనవి, మార్చి ఆరవ తేదీన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పంట నష్టపరిహార డబ్బులని విడుదల చేయటం అయితే జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావటం వలన ప్రభుత్వం విడుదల చేసిన ఈ డబ్బులు అనేవి చాలామంది రైతుల ఖాతాలోకి ఇంకా జమ కావటం జరగలేదు. అయితే ప్రభుత్వం ఈసీ నుంచి అనుమతి తీసుకొని మిగిలిన రైతుల ఖాతాలోకి ఈ పంట నష్టపరిహార డబ్బులని జమ చేయనుంది. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే జగనన్నకి చెబుదాం toll free number one nine zero టూకి కాల్ చేసి మీకు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకొనగలరు. ఈ పంట నష్టపరిహార ఏపీ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమైన రైతులు ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు ఇప్పటి వరకు ఎంత డబ్బులు జమ అయ్యాయో కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి.